సమూహ సభ్యులకు నమస్కారములతో మీ శివ PADULLAPARTHI. ఈరోజు ఒక సమస్యాపూర్ణం లాంటి శ్లోకంతో మీ ముందుకు వచ్చాను. ఒకానొక సందర్భంలో చాలా కాలం పూర్వం మహారాజులు గురువులకి ఆశ్రయం ఇచ్చి అక్కడే గురుకులాల్లోనే విద్యాభ్యాసం చెప్పించేవారు. యువరాజులు కూడా అక్కడే విద్యను అభ్యసించేవారు. అలా ఒక గురువు గారు కొంతమంది శిష్యులతోటి ఒక ఆశ్రమాన్ని నిర్వహిస్తూ ఉంటే అందులో ఒక శిష్యుడు పరమానందయ్య శిష్యుడు వంటి ఒక శిష్యుడు ఉన్నాడు. అతనికి లౌకిక వ్యవహారములు తెలియదు, మాట్లాడడం ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా రానటువంటి శుద్ధ వైదికుడు. ఇలా ఉండగా ఒకానొక సందర్భంలో ఆ రాజ్యాన్ని పరిపాలించే యువరాణి వారు ఆ ఆశ్రమానికి వస్తున్నారు. వస్తూ వస్తూ ఉంటే ఈ ఒక శిష్యుడు, ఈ పరమానంద శిష్యుడు వంటి శిష్యుడు రావే రావే అంటూ పలికాడు. అనూహ్యమైన ఆ పదాన్ని విన్న ఆమె అలిగి కినుకు వహించి వెంటనే తన రాజ్యంలోనికి, తన గృహంలోనికి వెళ్ళిపోయింది. ఈలోగా ఈ విషయాన్ని శిష్యులు గురువుగారితో చెప్పడం జరిగింది. అక్కడ అమ్మాయి అలిగి అలకపాన్పు మీద ఉండడాన్ని చూసి విషయం ఏమిటని తెలుసుకుంటే చెలికత్తెల ద్వారా జరిగిన వృత్తాంతాన్ని మహారాజు గారికి తెలిసింది. వెంటనే రాజుగారు ఆ గురువు గారిని అలా మాట్లాడిన శిష్యుణ్ణి రమ్మని ఆహ్వానించారు. వచ్చిన తర్వాత జరిగినటువంటి విషయాన్ని, ఇలాంటి మీ శిక్షణలో ఇటువంటి శిష్యులు ఈ విధంగా ఉండడం మాకు ఒకంత బాధించింది, ఈ విధంగానా మీరు తీర్చిదిద్దుతున్నది మీ శిష్యుల్ని అని మహారాజు అడిగితే, మహారాజా మీరు క్షమించాలి, ఆ శిష్యుడు యువరాణి వారు వస్తున్న వృత్తాంతమైతేనేమి, వస్తున్నటువంటి సందర్భంలో తనొక శ్లోకంలో ఒక పాదాన్ని వల్లి వేసుకుంటున్నాడు. ఈ వల్లి వేసుకోవడము, ఆ యువరాణి వారు రావడము ఒకేసారి జరగడము, అవి రెండు కాకతాళీయమయ్యాయి.
కాకతాళీయం అంటే తాళీయము, తాళవృక్షము అంటే తాటి చెట్టు. కాకి తాటి చెట్టు మీద వాలిన సందర్భంలోనే తాటిపండు పడింది అనుకోండి, కాకి పడదోయలేదు కదా, తాటిపండు పడే సమయానికి కాకి వాలింది. అలా మీ కుమార్తె వచ్చేటటువంటి సందర్భంలో అతను వల్లి వేయలేదు. అతను వల్లి వేసుకుంటున్న రావే రావే అనేటటువంటి పదాన్ని అతను ఒక శ్లోకంలో ఉన్నటువంటి ఆ పాదాన్ని వల్లి వేసుకుంటున్న సందర్భంలో మీ అమ్మాయి వచ్చారు. జరిగిన వృత్తాంతం తెలియకుండానే ఆమె వెంటనే వెళ్ళిపోయారు. మేమే వచ్చి మీకు ఇద్దాం అనుకునే లోపల మీరే మమ్మల్ని ఆహ్వానించారు అని చెప్పారు. అయితే ఆ శ్లోకం ఏమిటండి అని అడిగాడు. నిజమే, ఆ శ్లోకానికి ఆ పాదం ఏమిటి అని అడిగారు. అప్పుడు శిష్యుణ్ణి కాపాడడం కోసం అప్రయత్నంగా చెప్పినటువంటి ఆసు పద్యం, ఆసువుగా చెప్పినటువంటి శ్లోకం గురువుగారు. గేహే గేహే జంగమ హేమవల్యాం వల్యాం వల్యాం పర్వణశ్చంద్రబింబ బింబే బింబే కోకిలానాం విరావో రావే రావే జాయతే పంచబాణ అని ముగించారు. ఈ నాలుగో పాదంలో రావే రావే జాయతే పంచబాణ అని అప్రయత్నంగా ఆయన ఆసువుగా శ్లోకంతో చెప్పి రాజుగారి యొక్క మెప్పును పొందారు, శిష్యుడిని కాపాడారు. అది శిష్యుడంటే. అందుకనే అంటూ ఉంటారు, భగవంతుడు కాపాడలేకపోయినా గురువు శిష్యుడిని కాపాడతాడు అని. అంతటి ప్రజ్ఞావంతులు గురువుగారు. నా యొక్క ఈ శ్లోకం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.